ఏ రోజు కూడా నా భార్య తన పుట్టింటికి వెళ్తానంటే ఆపే ప్రయత్నం చేయలే. ఒకవేళ వెళ్ళాల్సి వస్తే హ్యాపీగా వెళ్తుంది. ఎందుకు అస్తమానం పుట్టింటికి వెళ్తున్నావు నువ్వు అని ప్రశ్నించాల్సిన అవసరం లేదు. కారణం చెప్పమంటారా? ట్వంటీ సిక్స్ ఇయర్స్లో నా భార్య తన పుట్టింటికి వెళ్ళి పది రోజులు ఉన్న సందర్భం లేదు. ప్రిన్స్ బాబు గర్భంలో ఉన్నప్పుడు సహజంగా జన్మనివ్వడానికి వెళ్ళడం తప్పించి ఇరవై సంవత్సరాలు నా భార్య తన పుట్టింటికి వెళ్ళి టూ డేస్ లేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు దైవజనరాలు సేవకురాలు పుట్టింటికి టూ డేస్ కూడా వెళ్ళి ఉండలేదట, నువ్వేమిటి అస్తమానం వెళ్తానంటున్నావు? విను, నీ భార్యను నువ్వు ప్రేమించాల్సిన విధంగా నువ్వు ప్రేమిస్తే పుట్టిల్లు కంటే నీ దగ్గరే నాకు సంతోషం ఉంది అని గ్రహిస్తే అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏముంటుందండి? భర్తగా కావచ్చు, భార్యగా కావచ్చు, బిడ్డలో అసలు సిసలైన స్వేచ్ఛ ఏంటో తెలుసా? నువ్వేం చేసినా సరే నీ భార్యకు అనుమానం రానట్టుంది, నీ భర్తకు అనుమానం రానటువంటి, నీ తల్లికి తండ్రికి ఎటువంటి భయము లేనటువంటి నిర్భయముగా ఉండగలిగిన నమ్మకత్వాన్ని నువ్వు కుదిర్చినట్లయితే అసలు ఎంత అద్భుతంగా ఉంటుంది.